హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చేసాయండి. సో నేను ప్రీవియస్గా పెట్టినటువంటి వీడియోస్కు చాలా బాగా రెస్పాన్స్ అయితే వచ్చింది. చాలామంది డౌట్స్ కూడా అడిగారు కమెంట్ చేసి. సో దీంట్లో కూడా మీకేమన్నా డౌట్స్ ఉన్నా కూడా అడగండి కమెంట్ చేసి, నేను వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. ఈ వీడియోలో వచ్చేసి మనకు వచ్చినటువంటి అప్డేట్ చూసుకున్నట్లయితే రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తున్నట్లు ప్రభుత్వము తాజాగా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి వివరాల గురించి అయితే చెప్తాను నేను మీకు ఈ వీడియోలో. మీరందరూ కూడా వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసేసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చారో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో అయితే పెట్టుకునేసేయండి. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయిపోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళినట్లయితే, సో మనకు ముందుగా నిన్న పెట్టినటువంటి వీడియోకు వచ్చినటువంటి కామెంట్స్ గురించి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ డిస్కస్ చేసుకుందాము. దాని తర్వాత అప్డేట్ అయితే చూద్దాము. సో ఇక్కడ చూడొచ్చండి, బ్రో నేను నాన్ బ్యాంకింగ్ లోన్ 4 lakhsకి అయితే అప్లై చేశాను. సో ఫుల్ సబ్సిడీ అని ఫామ్ అయితే వచ్చింది. సో జెరాక్స్ షాప్ అయితే పెట్టాలని అయితే అనుకుంటున్నాను. సో దీనికి ఫుల్ సబ్సిడీ అయితే వచ్చింది బ్రో అని మనకు మెన్షన్ చేశాడనమాట. ఈయన వచ్చేసి నాన్ బ్యాంకింగ్ లోన్ అయితే పెట్టాడని చెప్తూ ఉన్నారు. సో నాన్ బ్యాంకింగ్ లోన్ అని పెట్టినటువంటి వాళ్ళకు 4 lakhsకి అయినా సరే ఫుల్ సబ్సిడీ అయితే వస్తుందని మనకి ఇక్కడ ఇతనైతే క్లియర్గా మెన్షన్ చేసి చెప్పారు. యాక్చువల్గా ఈ యొక్క యూనిట్లకు సంబంధించి వైజ్గా ఎంతెంత సబ్సిడీ అయితే నేను మీకు ఇప్పుడైతే చూపిస్తాను. యాక్చువల్గా 4 lakhs సబ్సిడీ 4 lakhs లోన్కి అయితే సబ్సిడీ అనేటువంటిది అయితే ఖచ్చితంగా అయితే ఉంటుంది. బట్ ఈయన ఏంటంటే ఇక్కడ నాన్ బ్యాంకింగ్ లోన్ అనేటువంటిది పెట్టినందువలన ఈయనకైతే రాలేదని అయితే చెప్తూ ఉన్నారు. 100% సబ్సిడీ అనేటువంటిది అయితే వచ్చిందనేది చెప్తూ ఉన్నారనమాట. అంటే ఫుల్ సబ్సిడీ. సో ఇక్కడ కనుక మీరు చూసుకున్నట్లయితే ఈ స్కీమ్ కింద 50,000 యూనిట్లకు ప్రభుత్వము 100% సబ్సిడీ అయితే అందిస్తుండగా 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు 90% సబ్సిడీ, మనకు 10% బ్యాంక్ లోను, అదేవిధంగా 1,00,000 నుంచి 2 లక్షల వరకు 80% సబ్సిడీ అయితే ఉంటుందని చెప్తున్నారు. ఇందులో 20% లోన్ అయితే ఉంటుంది. మనకు 2 లక్షల నుంచి 4 లక్షల యూనిట్ల వరకు చూసుకుంటే 70% సబ్సిడీ అయితే బ్యాంక్స్ వాళ్ళు అయితే ఇస్తూ ఉన్నారనమాట. బ్యాంకులు వచ్చేసి 30% లోన్ అనేటువంటిది అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఈ విధంగా 4 lakhsకి వచ్చేసి మనకు 70% వరకు అయితే సబ్సిడీ అనేటువంటిది అయితే ఉంటుందన్నమాట. బట్ అతను ఏంటంటే నాన్ బ్యాంకింగ్ లోన్కి అయితే నేను అప్లై చేశాను, అందువల్ల నాకు ఫుల్ సబ్సిడీ అనేటువంటిది అయితే వచ్చింది, ఆ ఫామ్లో కూడా అదే వచ్చిందని చెప్తూ ఉన్నారనమాట. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇంకొక కామెంట్ వచ్చేసి డిప్యూటీ సీఎం క్యాండిడేట్ సిబిల్ అవసరం లేదని అన్నారు కదా. సో ఇప్పుడు అంటే సిబిల్ స్కోర్ అవసరమని చెప్తూ ఉన్నారు ఈ వీడియోలో అడగడం అయితే జరిగింది ఇతను వచ్చేసి. బట్ మనకు సిబిల్ స్కోర్ అనేటువంటిది డిప్యూటీ సీఎం గారు చెప్పింది నిజమేనా, సిబిల్ స్కోర్ అనే అవసరం లేదని. బట్ మీరు ఈ యొక్క డాక్యుమెంట్స్ వెరిఫికేషన్కి తీసుకువెళ్ళినప్పుడు అక్కడ అధికారులు ప్రతి ఒక్కరిని కూడా సిబిల్ స్కోరు అడుగుతూ ఉన్నారట.
సిబిల్ స్కోరు తప్పనిసరి కాదు అని మాకు ఇంతవరకు ఎటువంటి ఆదేశాలు అయితే రాలేదు ప్రభుత్వం నుంచి. సో కాబట్టి మాకైతే చెప్పలేదు కాబట్టి సిబిల్ స్కోర్ కంపల్సరీ ఉండాలి అని వాళ్ళైతే అడుగుతూ ఉన్నారనమాట. ఓకేనా? సో ఇది గుర్తుపెట్టుకోండి మీరు. సో అది మాత్రం నిజమేను. డిప్యూటీ సీఎం గారు ఈ యొక్క సిబిల్ స్కోర్ అనేటువంటిది అవసరం లేదు అని చెప్పింది మాత్రం నిజమేను. బట్ అధికారులకైతే ఆదేశాలు ఇంకా జారీ చేయలేదు, అందుకొరకు వాళ్ళైతే అడుగుతూ ఉన్నారనమాట. చూద్దాం ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం అయితే ఇస్తుందో దీని మీద. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు ఈ కామెంట్, అన్న నేను 1,00,000 రూపాయలు పెట్టుకున్నాను, డాక్యుమెంట్స్ కోసం ఫోన్ చేశారు, వెళ్ళి ఇచ్చాను. సో సిబిల్ అడుగుతూ ఉన్నారు అని మనకి ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. సో కాబట్టి సిబిల్ స్కోర్ అయితే కంపల్సరీగా అయితే అడుగుతూ ఉన్నారు, ఎందుకంటే ఆదేశాలు అయితే జారీ చేయలేదు కాబట్టి. సో దీన్ని బట్టి అయితే మీరు అర్థం చేసుకోవచ్చు సో వాళ్ళు సిబిల్ స్కోర్ అనేటువంటిది ఎందుకు అడుగుతూ ఉన్నారు అని. సో కొంతమందిని అయితే డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళినప్పుడు ప్రూఫ్స్ చూసి సిగ్నేచర్ పెట్టించుకొని పంపించేశారని చెప్తూ ఉన్నారు. జెరాక్స్లు కూడా తీసుకోలేదని అయితే కొంతమంది అయితే చెప్తూ ఉన్నారనమాట. ఇక్కడ స్క్రీన్ మీద కూడా చూడొచ్చు, నేను డాక్యుమెంట్ సబ్మిట్ చేశాను కానీ ఫోన్ రాలేదు. సో చాలామంది ఈ యొక్క కమెంట్ అయితే అడుగుతూ ఉన్నారు. సో మీరు డాక్యుమెంట్ సబ్మిట్ చేసేస్తే మీకైతే కాల్ చేయరండి, అనవసరం ఇంకా. సో మీకు వన్స్ డాక్యుమెంట్ సబ్మిట్ చేశాక మీకు దీంతో పని లేదు, దాని తర్వాత వాళ్ళు ఇంటిమేట్ అయితే మీకు చేస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, నాకు కాల్ వచ్చిందన్న, సో నేను 50,000కి పెట్టాను, నన్ను ఏమి అడిగారు అంటే జస్ట్ ఆధార్ నెంబర్ అడిగారు అంతే అన్న. ఓకేనా? 50,000కి మ్యాక్సిమం సిబిల్ స్కోర్ ఇవేమి కూడా చూడరండి, ఎందుకంటే దానికి 90% వరకు ఫుల్ సబ్సిడీ అనేటువంటిది అయితే ఉంది కాబట్టి. సో దానికి మ్యాక్సిమం అయితే అడగరనమాట 50,000 రూపీస్కి. సో ఇది పెట్టుకున్నటువంటి వాళ్ళు సేఫ్ అనమాట. సో వీళ్ళకి లోన్ అనేటువంటిది అయితే ఖచ్చితంగా అయితే శాంక్షన్ అయిపోతుంది, అందుకొరకు చెప్తూ ఉన్నాను. సో ఇక ఈరోజు వచ్చినటువంటి అప్డేట్కు వెళ్దాము. ఈ విధంగా కమెంట్స్ అయితే పెట్టారండి, నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ కమెంట్స్ని చూపించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగండి, నేను వాటికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే రాజీవ్ యువ వికాసం పథకంలో ఎస్సీ వర్గీకరణ అమలు యాక్ట్ ప్రకారము 3 గ్రూపులకు 1, 9, 5% రిజర్వేషన్స్ అయితే కల్పిస్తున్నట్లు చెప్తూ ఉన్నారనమాట. ఎస్సీల నుంచి 1,44,000 అప్లికేషన్స్ అయితే వచ్చినట్లు చెప్తూ ఉన్నారు. రాజీవ్ యువ వికాసం స్కీమ్కు 33 జిల్లాల్లోని ఎస్సీల నుంచి మొత్తంగా 1,44,800 మంది అప్లై చేశారు. ఇందులో గ్రూప్ 1 నుంచి 9,600 మంది, గ్రూప్ 2 నుంచి 88,900 మంది, గ్రూప్ 3 నుంచి 48,271 మంది దరఖాస్తు చేసుకున్నారు. అత్యధికంగా గ్రూప్ 2లో 62.748% జనాభా ఉన్నందువలన 18 కులాల నుంచి ఎక్కువ అప్లికేషన్లు వచ్చినట్లయితే అధికారులు అయితే చెప్తూ ఉన్నారనమాట. ఈ అప్లికేషన్లను 3 గ్రూపులుగా డివైడ్ చేసి ఎస్సీ వర్గీకరణ యాక్ట్ ప్రకారము 3 గ్రూపులకు 1, 9% ప్రకారం అయితే రిజర్వేషన్లు అమలు చేయనున్నట్లు ప్రభుత్వం అయితే తాజాగా అప్డేట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో అయితే ఈ యొక్క రాజీవ్ యువ వికాసం పథకానికి వచ్చే నెల 2వ తారీఖున అర్హులైనటువంటి వాళ్లకు శాంక్షన్ ఫామ్స్ అయితే అందజేస్తారనమాట.
అప్లికేషన్ను 2 రెట్లుగా అధికంగా వచ్చే స్కీమ్లో మహిళలకు 25%, దివ్యాంగులకు 5% రిజర్వేషన్లు అయితే అమలు కానున్నాయి. వీటితో పాటుగా 4 లక్షల లోన్ కేటగిరీ రికార్డు స్థాయిలో సుమారు 12 లక్షల మంది అప్లికేషన్స్ అయితే చేశారనమాట 4 లక్షల లోన్కి సంబంధించి. ప్రస్తుతం బ్యాంక్ అధికారులు స్క్రూటినీ చేస్తున్నారని ఎస్సీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఇప్పటి వరకు 25% అప్లికేషన్లు పూర్తయ్యాయని వారంలోగా వెరిఫికేషన్ అయితే పూర్తి చేసి అర్హుల జాబితానైతే లిస్టును విడుదల చేస్తామని జిల్లాల వారీగా చెప్తూ ఉన్నారనమాట. దాని తర్వాత ఆ అర్హుల లిస్టును బట్టి వాళ్ళకి మంజూరు పత్రాలు జూన్ 2వ తారీఖున అందజేస్తారు. దాని తర్వాత చెక్స్ పంపిణీ చేశాక మీకు లోన్ డబ్బులు అయితే జమ కావడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ప్రాసెస్ అయితే జరుగుతుంది ఈ యొక్క యువ వికాసం పథకానికి సంబంధించి. సో నేను ఎప్పటికప్పుడైతే అప్డేట్స్ అయితే అందజేస్తూ ఉంటానండి యువ వికాసం పథకానికి సంబంధించి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి వీడియోస్ని అయితే ఫాలో అవుతూ ఉండండి.